కొడతామంటే ఎట్ల పోదు మేము ఓట్ అయ్యను పోనీలేదు వీళ్ళ తెలుగుదేశం వల్లే పోనీలే మమ్మల్ని బయట నుండి మంచులు రప్పించినారు ఏం దానికి రప్పించినారు పోలీసు వాళ్ళు ఎందుకున్నారు ఓటేసే హక్కు మాకు లేదా చెప్పండి మా ఓటు ఎక్కడ పోతుంది మీరు వేసుకునే దానికి ఇదంతా ఎందుకు ఓటు వేయనీకి అసలు రానిలా సార్ వాళ్ళు ఇంత ఇంతలా రాడ్లు తీసుకొని కట్లు తీసుకొని అంతా ఇక్కడంతా చుట్టుపక్కల తిరుగుతున్నారు సార్ వాళ్ళు పోలీసులు అందరూ ఇక్కడ నుంచి ఇక్కడే పంపించేస్తున్నారు సార్ మీరు వేయకండి ఓట్లు మేము వేసేసి నమ్ముడి సార్ వాళ్ళే సార్ రౌడీలు పోలీసులు వాళ్ళందరూ కొంతమందికి పైన ఉన్నారు సార్ వాళ్ళు పోలీసు ఎవరు వాళ్ళని మమ్మల్ని వాళ్ళ కొత్త వాళ్ళు ఈడ నూట నూరు మంది ఈ ఉంటే ఆడ సంపకాడు ఉంటే వాళ్ళని ఏమనుకుంటే మమ్మల్ని చంపుతాను సార్ ఊరిలో మమ్మల్ని తొంపుతాను కానీ మీరు ఏ లోపల ఈ పడి వాళ్ళని మాత్రం ఏమనలేదు వాళ్ళు లేడీస్ కూడా పోవాలని పోయినా కూడా స్లిప్లు గుంచుకొని ఊరికే ఎందుకు పంపిస్తారు మీరు పోండి అని పోలీసు వాళ్ళే వాళ్ళు లొంగిపోయినారు మేమేం చేయలేము చేయలేకపోయినాము లేడీస్ అయితే జరపాలని చూసినామోసారి చూసి ఆయన నువ్వు ఉంటావా ఈడ డ్యూటీ చేస్తావా లేదా సాయంత్రంపై బొంగడుకుంటావా ఇల్లు లేక

పోవడానికి పోతంటే స్లిప్ గుకుంటున్నారు గుంజుకునేది గు పోలీసు వాళ్ళు చెప్తే పోలీసు వాళ్ళు కూడా ఏదైనా మేము రగడ చేస్తే పోలీసు వాళ్ళు వాళ్ళను అట్లే పెట్టి కొత్త జనాన్ని అట్లే పెట్టి మమ్మల్ని తీసుకుపోయేదానికి ఇది అవుతాన్నారు నూరు నూట మంది మా ఊరు సుట్టికారం జనాన్ని రౌడీలు పిలుచకొచ్చి ఇది చేసినారు ఊర్ వాళ్ళని గడ్డకు రానిలే ఆడోళ్ళల్లో పిల్లవాళ్ళల్లో ఒక్క పిల్ల కూడా ఇలా తెలుగుదేశం వాళ్ళు వేసుకున్నారు వాళ్ళు బానిస్తున్నారు మమ్మల్ని బానియడం ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ ఎప్పటికీ ఉంది వాళ్ళ పార్టీకి వాళ్ళు వేసుకుంటున్నారు మా పార్టీకి మేము వేసుకుంటానేం ఇప్పుడు వీళ్ళు ఈయన రవి వచ్చిన ఉంటే అట్లా ఇది చేసినాడు పది మంది ఆడవాళ్ళం పోయినాం సార్ ఓటు వేయాలని మేము దారి నుంచి పోతాన్ని ఇక్కడ స్టార్టింగ్ నుంచి చెప్తానే ఉన్నారు మీ ఓట్లు లేవు వేసుకున్నాం వేసుకున్నామని కానీ అక్కడికి పోయిన తర్వాత అసలు ఆడవాళ్ళ మనం చూడకోకుండా కూడా చేతల్లో ఫస్ట్ మీ స్లిప్పులు ఇచ్చి మీరు పోండి అని చెప్తున్నారు రాజ్యాంగంలో ఓటు ఉంది మనం ప్రజాస్వామ్యం ఆ ఓటు ఏ వినియోగించుకున్నప్పుడు అప్పటికి మేము ఓట్లు వేయిన ప్రతి మనిషి చనిపోయినట్లే కదా సార్ లీస్ట్కి ప్రజాస్వామ్యంలో లేనట్లే మేమంతా చని చచ్చిపోయినట్లే చచ్చిపోయినామనే కదా వేరూ రోజుల్లో వచ్చి ఓటు వేసుకోండేది పులివిందల మండలంలో ఏ మనిషి ఓటు వేయాలి అక్కడికి వాళ్ళకు ఓట్లు పడవని ఉద్దేశంగా వాళ్ళంతా నుంచి వచ్చి దౌర్జన్యం చేసి ఓట్ వేసుకున్నారు కొద్దినే ఆరికే రెడీ ఉన్నారు ఆ పోలీసు వాళ్ళు లేకుండా ఇల్లు ఏం చేయాలి కొత్త వాళ్ళని మమ్మల్ని ఏమో ఆ పోలీసు వాళ్ళు వాళ్ళకంతా సపోర్ట్ చేస్తున్నారు మనం ఏం చేస్తా ఏం చేయలేం కదా ఇవ్వాలి మనం వాళ్ళ మీద పోయినా కానీ మా మీద కేసు పెడుతున్నారు మా వాళ్ళకి ఇంతవరకు ఏ పొద్దు కానీ ఇట్లా రిజిన్ లేదు బాగా సాయి జరుగుతాయి ప్రచారం వచ్చినప్పుడు ఊళ్ళో వాళ్ళు చెప్పింటారు సాఫీ జరిగితే అంతా పోయేసరికి పడతాయి అని చెప్పి వాళ్ళు ఇంకా రెడీ ఇటు జరగరాని ఉద్దేశంగా వచ్చి మంచిగా చేస్తున్నారు జనం చాలా మంది వచ్చారు సార్ నడుపులో ఒక ఐదు వందల మంది పైన వచ్చింటారు సార్ అంతా ఓన్లీ స్కూల్ కాడికి మీ పేపర్ తీసుకుంటాను మీ ఓటు మేము వేసుకున్నాం పని ఎన్నికి పంపించారు సార్ స్టిప్పులు కానీ మా దగ్గర ఉన్నాయి సార్ వాళ్ళు ఎట్టేసుకుంటారు సార్ మా ఓట్లు వాళ్ళకి ఏమవుతుంది సార్ బయట వాళ్ళకు మా ఉండూరు వాళ్ళకి కానీ పోలీసులు మొత్తం వాళ్ళకే ఇచ్చారు సార్ మొత్తం అంతా పొద్దున్న ఆరు గంటలకు ఓటమి పోవాలని రెడీ అయినాం సార్ పోయినాం గేట్ కాడి పోతానంటే అడ్డుకున్నారు సార్ వాళ్ళు పోలీసులు ఏ మా ఓటకు మేము వేసుకోవాలని లేదని మేము అడిగినాం సార్ నీకు అయి లేదు పదకొండు తర్వాత నూరా ఓటేచ్చు అన్నాడు సార్ సరేలే మళ్ళీ పోయినాం సార్ పదిన్నర పదకొండుకు పోయినాం పోతానంటే నీ ఓటు మేము కుదుకునే మీరు పోండి అని దొబ్బినారు సార్ బయటకు వచ్చి మా ఓటు మేము వేసుకునే దానికి హక్కు లేదని మేము అడిగితే అప్పుడు లాడీలు చూపిస్తున్నారు కార్లో నుంచి రాళ్ళు చూపిస్తున్నారు సార్ మా అక్కే కాదు సార్ అది ఓటకు మాట్లాడటప్పుడు మా కాడికి వచ్చి కాడ అడగల సార్ వాళ్ళు ఓటు వేయండి మాకు వేయండి మాకు వేయండి అని తెలుగుదేశం వాళ్ళు అయితే మీరు లిస్ట్ లోనే లేదని చెప్పినారు సార్ మమ్మల్ని అయితే నా ఒక పది ఇరవై ఇండ్లు ఉంటాయి సార్ మా అయితే నాకు అసలు మా మీరు లోనే లేరు మీరు రావద్దు మేమే గుద్దుకుంటామని చెప్పినారు సార్ ఆల్రెడీ ముందే మాకు అసలు లిస్ట్ లోనే లేదన్నప్పుడు మాకు స్లిప్పులు ఎట్టొచ్చినాయి మాకు ఓటకు ఎట్టు ఉంటుంది సార్ సార్ వాళ్ళు శిల్పులు తీసుకొని గుంజుకొని వాళ్ళు వాళ్ళే వేసుకుంటున్నారు ఏదైనా దొమ్మ దైన్యంగా ఉంటే మా జగన్ సార్కి గెలిపించాలని మాకు మాకు రానిలేదు సార్ శిల్పులు గుంజుకున్నారు ఎనికి పంపించినారు అంతే సార్ మా సార్ రావాలని మాకు కోరిక సార్ ఆడిపోయింటే శిల్పులు ఇచ్చేసి పోండి అమ్మా మీరు అవసరమే లేదు ఓట్లు వేసే వేసే అయిపోయినది అని చెప్పినారు సార్ దబ్బేసినారు మేము వచ్చేసినాం మా సార్కి ముఖ్యం వేయాలని పోయినాము కానీ మా కాడికి లోపలికి రానిలే ఆరు ఓట్లకి పోయింటే ఆరుమందికి రాపించుకున్నారు ఏళ్ళ ఏళ్ళు రూమ్ తర్వాత రంగు చేసినాడు తీసిపోయినా ఆ రూమ్ పోయాలి ఈ రూమ్ వేసేసినారు ఒకరిని కానీ ఓటు ఏపీ సార్ రాసుకొని పోండి అని దొబ్బేసి దొబ్బేసి మా ఓటు మేము వేస్తాం అన్నాం సార్ అయినా మాటిలే మా మీ పద్దే అయిపోయినాయి ఆ నాలుగుకే అయిపోయినాయి అని అనిపించారు సార్ పోలీసు వాళ్ళు కట్టి తీసుకొని ఉండారు సార్ కొట్టారని బా జెవరిదన్నాం సార్ ఏం చేయాలా మాది ఎరుపల్లా ఆరు వందల ఓట్లున్నాయి ఓట్లు మాత్రం ఎవరిని వేనియలేదు ఒక్క ఓటు కూడా పోల్ చేయలేదు మా ఓటు మమ్మల్ని నిర్వహించుకోకుండా మమ్మల్ని ఓటు వేయకుండా ఇళ్లలోండి గడ్డకు రాకుండా పోలీసు వాళ్ళు వాళ్ళకే బయట ఊరు నుండి నాకు నాలుగు వందల ఐదు వందల మంది జనాలు వచ్చి మమ్మల్ని కొట్టి ఈడ్చి పంపించినారు సార్ ఎవరు ఓటు వేయడానికి ఒక పిల్ల కూడా గడ్డకు రాలేదు సార్ మా ఓటు మేము వేసుకోవాలా లేదా సార్ సార్ మమ్మల్ని ఓటే బేనీ లేదు సార్ పోలీసు వాళ్ళు తరిమిదని పంపిస్తున్నారు సార్ నీ ఓటా నన్ను ఓటే బూత్ కాడితే రాని సార్ పోదంటే పప్పు రోజు ఆడవాళ్ళని దొరకొచ్చి దాడి చేసినారు సార్ పోలీసు వాళ్ళు అడ్డుకోలేదు సార్ మమ్మల్ని కొడుతున్నారు మమ్మల్ని పక్క తీర్చి పెడుతున్నారు వాళ్ళని తిడుతున్నారు సార్ మమ్మల్ని ఇద్దరు ముగ్గర ఓటుకే రానీలే మమ్మల్ని లోపలికే రానీలే వందర మంది వాళ్ళు గుండాలు వచ్చినారు కార్యకర్తలు కొత్త కొత్త జనాలంతా మమ్మల్ని రాణి అసలు కొట్టినారు కొంతమందిని కొట్టినారు పోలీసులు అడ్డం పడినారు మేము పోతా అంటే ఊర్లో ఎడిపల్లె గ్రామంలో ఏ ఒక్కరూ ఓటు వేయలే ఇంత రౌడీజం చేసినారు సార్ ఇంత అన్యాయము ఇంత అరాచకం ఎప్పుడూ చూడలేదు సార్ మేము మా జీవితంలోనే చూడలే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రశాంతంగా జరిగింది అంటున్నాడు వీడికి వాడికి సవాల్ అయితే పులిందలకు వచ్చి కాని వచ్చి ప్రమాణం చేయమని అని కోరుకుని ఎత్తుకొని వచ్చి మేము చేస్తాం ప్రశాంతంగా జరిగితే ఓట్లు ఒంటిమిట్ట కానీ పులిమిందల కానీ ఏమైనా సరే ఛాలెంజ్ చేస్తాం బీటెక్ భార్య కూడా ఏమన్నా ప్రశాంతంగా జరిగిందంటే ఆమె ఇప్పుడు వచ్చి ఆమె ఇప్పుడు మళ్ళీ పెట్టుకోమను ప్రశాంతంగా జరిగితే మేము సొంగుడు గురించుకొని తిరుగుతాం మూడేళ్ళ తర్వాత మూడేళ్ళ వరకు మేము వాళ్ళ గవర్నమెంట్ ఉన్నంత వరకు సంగుండు గురించి తిరుగుతాం ఆయన గెలిచే ఆయన ప్రశాంతంగా అండి ఏడ ప్రశాంతంగా అంత గుండాలు జమ్మల మటుకు నుంచి దొడకచ్చుకున్నారు కమలాపురం నుంచి దొడకచ్చుకున్నారు పెద్ద చిందల చింతలజూటు నుంచి కూడా దొడకచ్చుకున్నారు ఊరు ఊరిన తొడుకొని వచ్చి రవిడి జయం చేసినారు ఇప్పుడు మళ్ళీ ప్రశాంతం అంటున్నారు ఆడ ప్రశాంతం ఉండదు జరిగింది ఓట్లే మీకు అన్ని అయిపోయినాయి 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 ఒక్కరికి కూడా ఒక ఓటు ఏం లేదు సార్ శిల్పు తీసుకొని పోయినా వాళ్ళే తీసుకుంటారు గుట్టు పెట్టేస్తారు గుట్టు నువ్వు అయిపోయింది పోనీ నువ్వు ఏమి పంపించా సార్ బాగా తినక మా ఊళ్ళో ఈ హై స్కూల్లోనే వేస్తాను మేము ఇప్పుడు ఏదో నలభై పిల్లలకు రాలి అన్నారు నలభై పిల్లలకు కూడా మమ్మల్ని రానిలే ఏం చేయాలా మేము కుంటేళ్ళం గుడ్డేళ్ళం పోయి రానికుంటే వచ్చినాము అప్పుడు ఈడే వేస్తే ఎర్రవలేకపోయినాము మేము బాగా పేస్తాము ఇప్పుడు ఇట్లా ఎప్పుడు లేనైనా ఎప్పుడు లేట్లు ఎట్లా బాగా వేసుకున్నారో ఏం కాస్త దేవునికి